తెలంగాణ రాష్ట్ర హైకోర్టు కేసీఆర్ మరియు హరీష్ రావు దాఖలు చేసినటువంటి పిటిషన్లపై అక్టోబర్ 7వ తేదీ వరకు పీసీ ఘోష్ సమర్పించినటువంటి Kaleshwaram lift irrigation project report ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకొనకూడదని ఆదేశించినటువంటి నేపథ్యం. ఈ ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యానికి కేసీఆర్ మరియు హరీష్ రావు సమర్పించినటువంటి పిటిషన్లో ముఖ్యంగా చెప్పబడినటువంటి అంశాలు ఏంటంటే, ఎంక్వైరీ కమిషన్ యాక్ట్ ప్రకారంగా సెక్షన్ బి మరియు 8C నోటీసులు ఇవ్వకుండానే ఈ యొక్క పిటిషన్ దాఖలు చేయడం జరిగినది. అనగా నోటీసులు ఇవ్వవలసి ఉండెను పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చేటప్పుడు కానీ ఇచ్చిన తర్వాత కానీ రాష్ట్ర ప్రభుత్వము తరఫున ఈ యొక్క పిటిషన్దారులకు ఇవ్వవలసిన నోటీసును ఇవ్వలేదు. మరియు రెండవసారి కూడా టెలిఫోన్ కాల్ ద్వారా మాత్రమే వాళ్లకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చట్టరీత్యా చెల్లదు మరియు సహజ న్యాయ సూత్రాలకు ఇది విరుద్ధం, ఎంక్వైరీ ఆఫ్ కమిషన్ యాక్ట్ కూడా విరుద్ధం అని హైకోర్టులో సమర్పించినటువంటి పిటిషన్ ఆధారంగా ఈ యొక్క రిలీఫ్ను ఎలాంటి చర్యలు తీసుకోవద్దని అక్టోబర్ 7 వరకు ఆదేశించినటువంటి ఒక నేపథ్యము ఇటువైపున ఉంటే, మరొక వైపున తెలంగాణ ప్రభుత్వము తరఫున state home department chief secretary Ravi Gupta Monday రోజు సిబిఐకి ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేశారు. అనగా సోమవారం, మంగళ, బుధ 2 రోజులు గడిచినప్పటికీ కూడా ఈ యొక్క లెటర్ను యాక్సెప్ట్ చేయాలి. అనగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తరఫున సిబిఐని ఇక్కడ ఎంక్వైరీ చేయుటకు అనుమతించినట్లుగా ఈ యొక్క లెటర్ భావించబడుతుంది. ఎందుకనంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము జారీ చేసినటువంటి లేఖ ఆధారంగా ఏ ప్రభుత్వ రంగంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ సిబిఐ ఎంక్వైరీ చేయాలి అంటే ఆ నిబంధన అవసరం ఉంటుంది. ఈ నిబంధన 1946 Delhi special police establishment act 1946 ప్రకారంగా ఈ యొక్క నిబంధన అందరికీ వర్తిస్తుంది. కానీ ఇక్కడ చెప్పవలసింది సుందిళ్ల, మేడిగడ్డ, అన్నారం యొక్క బ్యారేజీలను నిర్మాణంలో నిధుల దుర్వినియోగము, అక్రమాలు మరియు అవినీతి చోటు చేసుకున్నటువంటి వాటి మీద విచారణ జరపడానికి సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి సిబిఐ ఎప్పుడు రంగంలోకి వస్తుంది? ఆ యొక్క సిబిఐకి ఇవ్వవలసింది కేంద్ర హోంశాఖ మాత్రమే ఆదేశాలు ఇవ్వాలి. ఎవరికి డ్యూటీ ఇస్తుందో అది వచ్చే రోజులలో తేలుతుంది.